శాస్త్రోక్తంగా వరసిద్ధి వినాయక విగ్రహ ప్రతిష్ట. మద్దిపాడు మండలం గుండ్లపల్లి గ్రోత్ సెంటర్ శ్రీ వరసిద్ధి వినాయక స్వామి విగ్రహ ప్రతిష్ట గురువారం అంగరంగ వైభవంగా జరిగింది. అదేవిధంగా ధ్వజ, యంత్ర, గుడి శిఖర ప్రతిష్టలను వేద పండితులు ఇంజమూరి అచ్యుతానంద శర్మ అవధాని యాజ్ఞికంగా నిర్వహించారు. ఈ విగ్రహ ప్రతిష్ట మహోత్సవంలో భాగంగా గత 3 రోజులుగా హోమాలు, పూజలు జరిగాయి. విగ్రహ ప్రతిష్ట పురస్కరించుకొని ఒంగోలు శాసనసభ్యుడు శ్రీ దామచర్ల జనార్దన్, సంతనూతలపాడు శాసనసభ్యుడు శ్రీ బిఎన్ విజయకుమార్, 20 సూత్రాల అమలు కమిటీ చైర్మన్ లంకా దినకర్, మహానుస్ చైర్మన్ మారెళ్ల వంశీ, టీడీపీ మండల అధ్యక్షుడు మండవ జయంత్ బాబు తదితరులు స్వామివారిని దర్శించుకున్నారు. అనంతరం భక్తులకు అన్నప్రసాద వితరణ జరిగింది. ఈ కార్యక్రమంలో మండవ రంగారావు, మండవ గోపీచంద్, పోకూరి శ్రీనివాసరావు, చింతల శ్రీనివాసరావు, చెరుకూరి వాసు, ముండ్లూరి మురళి, రావి నరసింహారావు, పారా నరసింహారావు, తుమ్మల సుధాకర్, మత్తనపల్లి రామలింగయ్య, రెబ్బవరపు ప్రభాకర్రావు, రావి మహేష్, గ్లోత్ సెంటర్ పరిశ్రమల యజమానులు, ప్రజలు పాల్గొన్నారు.
జై గణేష్ భగవాన్ కీ జై. అదిగో వస్తుండు గజరాజు వస్తుండు కన్నిమూల మహాగణపతి, బంగారు బాల గణపతి. ఎలక పైన ఎక్కిండు లోకాలు తిరిగిండు కన్నిమూల మహాగణపతి, బంగారు బాల గణపతి. కైలాసం ఇడిసిండు కన్న వాళ్ళను వదిలిండు చవితి పండుగ పూజలకై భూలోకమే వస్తుండురా. జై బోలో గణపతి భగవానికి జై, జై బోలో గణేష్ మహారాజ్కి జై, బోలో గణపతి మహారాజ్కి జై జై అంటుండ్రు అయ్యా గణపయ్యకు. అదిగో వస్తుండు గజరాజు వస్తుండు కన్నిమూల మహాగణపతి, బంగారు బాల గణపతి. ధూల్పేటలోన ముస్తాబయ్యిండు గౌరమ్మ తనయుడు గద్దె మీద కూసుండు. అరే ధూల్పేటలోన ముస్తాబయ్యిండు గౌరమ్మ తనయుడు గద్దె మీద కూసుండు. శంకరగా బేట అరే గాడి మే బయట, శంకరగా బేట.
అరే గాడి మే బయట. శంకు చక్రాలనే చేతుల బట్టి, కాళ్ళకు గలగల మువ్వలు గట్టి, ముందు పూజల వాడ ముల్లోక బాలుడా. జై బోలో గణపతి భగవానికి జై, జై బోలో గణేష్ మహారాజ్కి జై, బోలో గణపతి మహారాజ్కి జై జై అంటుండ్రు అయ్యా గణపయ్యకు. అదిగో వస్తుండు గజరాజు వస్తుండు కన్నిమూల మహాగణపతి, బంగారు బాల గణపతి.
కొంచెం వెనక్కి, కొంచెం వెనక్కి ఉంటే అందరూ వస్తారు. అది కొంచెం వెనక్కి జరగ, చేయి వరకు చేయి పట్టుకో చాలు.
చూడు గణపయ్య నుదుట బొట్టు పెట్టాము, మెడలో నిండుగా గజమాల వేశాము. చూడు గణపయ్య నుదుట బొట్టు పెట్టాము, మెడలో నిండుగా గజమాల వేశాము. అయ్యా గణపయ్య సిద్ధి గణపయ్య, అయ్యా గణపయ్య సిద్ధి గణపయ్య, హారతులే పడుతున్నాము నీకు చూడు, అడ్డంకులు రాకుండా మమ్ముల చూడు, చేస్తున్నాం పూజలు నీ కొరకు భజనాలు. జై బోలో గణపతి భగవానికి జై, జై బోలో గణేష్ మహారాజ్కి జై, బోలో గణపతి మహారాజ్కి జై జై అంటుండ్రు అయ్యా గణపయ్యకు. అదిగో వస్తుండు గజరాజు వస్తుండు కన్నిమూల మహాగణపతి, బంగారు బాల గణపతి. అయ్యన్ని సెట్టింగులు మండపాలు, జోరు మీద వస్తుండు గణనాథుడు. అయ్యన్ని సెట్టింగులు మండపాలు, జోరు మీద వస్తున్నాడు గణనాథుడు. శివజీ కా బేటా పార్వతీ మాతా లాడలా, శివజీ కా బేటా పార్వతీ మాతా లాడలా. బండి మీద కూసోని బస్తీలకు వస్తుండు, పూనేటోళ్ళు పడితే మురిసిపోతుండు, మహాశివుని పార్వతుల గానాల తనయుడా. జై బోలో గణపతి భగవానికి జై, జై బోలో గణేష్ మహారాజ్కి జై, బోలో గణపతి మహారాజ్కి జై జై అంటుండ్రు అయ్యా గణపయ్యకు. అదిగో వస్తుండు గజరాజు వస్తుండు కన్నిమూల మహాగణపతి, బంగారు బాల గణపతి.
రేపు పొద్దున్న అది ఇప్పలేదండి అంటే ఇబ్బంది పడతారు మీరు. దయించి కంకణం కట్టుకున్న యజమానులు వచ్చి ఆ కంకణము ఇప్పుడు సమయం దాటిన తర్వాత ఇచ్చినా ఉపయోగం లేదు. అది మాధ్యాహ్నిక సమయంలో మెట్ట మధ్యాహ్నాల్లో
18 పయ్యల టస్కర చూడు, ప్లాజ్మా డీజేల పాటలు చూడు. అరే 18 పయ్యల టస్కర చూడు, ప్లాజ్మా డీజేల పాటలు చూడు. ఎస్కోరా కాకా గణపతి కాగానా, అరే ఎస్కోరా కాకా గణపతి కాగానా. మైమరిచి ఆడుతున్న భక్తులు చూడు, బండి ముందు తెలంగాణ డప్పులు చూడు. బండెనక బండి కదిలిపోతుంది, గంగమ్మ ఒడిలోకి గణపతి పోతుండురా. జయ బోలో గణపతి భగవానికి జయ జయ బోలో గణేష్ మహారాజ్ కి జయ బోలో గణపతి మహారాజ్ కి జయ జయ అంటుండ్రు అయ్యా గణపయ్యకు. అదిగో వస్తుండు గజరాజు వస్తుండు కన్నిమూల మహాగణపతి, బంగారు బాల గణపతి. కైలాసమే ఇడిసిండు కన్న వాళ్ళను వదిలిండు, చౌతి పండుగ పూజలకై భూలోకమే వస్తుండురా. జయ బోలో గణపతి భగవానికి జయ జయ బోలో గణేష్ మహారాజ్ కి జయ బోలో గణపతి మహారాజ్ కి జయ జయ అంటుండ్రు అయ్యా గణపయ్యకు. జయ బోలో గణపతి భగవానికి జయ జయ బోలో గణేష్ మహారాజ్ కి జయ జయ బోలో గణేష్ మహారాజ్ కి జయ జయ జై గణేష్ భగవాన్ కి జై. అదిగో వస్తుండు గజరాజు వస్తుండు కన్నిమూల మహాగణపతి, బంగారు బాల గణపతి. ఎలక పైన ఎక్కిండు లోకాలు తిరిగిండు కన్నిమూల మహాగణపతి, బంగారు బాల గణపతి. కైలాసమే ఇడిసిండు కన్న వాళ్ళను వదిలిండు, చౌతి పండుగ పూజలకై భూలోకమే వస్తుండురా. జయ బోలో గణపతి భగవానికి జయ జయ బోలో గణేష్ మహారాజ్ కి జయ బోలో గణపతి మహారాజ్ కి జయ జయ అంటుండ్రు అయ్యా గణపయ్యకు. అదిగో వస్తుండు గజరాజు వస్తుండు కన్నిమూల మహాగణపతి, బంగారు బాల గణపతి.
తూలుపేటలోన ముస్తాబయ్యిండు, గౌరమ్మ తనయుడు గద్దె మీద కూసుండు. అరే తూలుపేటలోన ముస్తాబయ్యిండు, గౌరమ్మ తనయుడు గద్దె మీద కూసుండు. శంకరగా బేట అరే గాడి మే బయట, శంకరగా బేట అరే గాడి మే బయట. శంకు చక్రాలనే చేతుల బట్టి, కాళ్లకు గలగల మువ్వలు గట్టి, ముందు పూజల వాడ ముల్లోక బాలుడా. జయ బోలో గణపతి భగవానికి జయ జయ బోలో గణేష్ మహారాజ్ కి జయ బోలో గణపతి మహారాజ్ కి జయ జయ అంటుండ్రు అయ్యా గణపయ్యకు. అదిగో వస్తుండు గజరాజు వస్తుండు కన్నిమూల మహాగణపతి, బంగారు బాల గణపతి. చూడు గణపయ్య నుదుట బొట్టు పెట్టాము, మెడలో నిండుగా గజమాల వేశాము. చూడు గణపయ్య నుదుట బొట్టు పెట్టాము, మెడలో నిండుగా గజమాల వేశాము. అయ్యా గణపయ్య సిద్ధి గణపయ్య, అయ్యా గణపయ్య సిద్ధి గణపయ్య. హారతులే పడుతున్నాము నీకు చూడు, అడ్డంకులు రాకుండా మమ్ముల చూడు, చేస్తున్నాం పూజలు నీ కొరకు భజనాలు. జయ బోలో గణపతి భగవానికి జయ జయ బోలో గణేష్ మహారాజ్ కి జయ బోలో గణపతి మహారాజ్ కి జయ జయ అంటుండ్రు అయ్యా గణపయ్యకు. అదిగో వస్తుండు గజరాజు వస్తుండు కన్నిమూల మహాగణపతి, బంగారు బాల గణపతి. వెయ్యండి సెట్టింగులు మండపాలు, జోరు మీద వస్తుండు గణనాథుడు. వెయ్యండి సెట్టింగులు మండపాలు, జోరు మీద వస్తున్నాడు గణనాథుడు. శివజీ కా బేటా పార్వతీ మాకా లాడలే, శివజీ కా బేటా పార్వతీ మా కా లాడలా. బండి మీద కూసోని బస్తీలకొస్తుండు, పూనే డొల్లు పడితే మురిసిపోతుండు, మహాశివుని పార్వతుల గారాల తనయుడా. జై బోలో గణపతి భగవానికి జయ జయ బోలో గణేష్ మహారాజ్ కి జయ బోలో గణపతి మహారాజ్ కి జయ జయ అంటుండ్రు అయ్యా గణపయ్యకు. అదిగో వస్తుండు గజరాజు వస్తుండు కన్నిమూల మహాగణపతి బంగారు బాల గణపతి. 18 పయ్యల టస్కర చూడు, ప్లాజ్మా డీజేల పాటలు చూడు. అరే 18 పయ్యల టస్కర చూడు, ప్లాజ్మా డీజేల పాటలు చూడు. ఎస్కోరా కాకా గణపతి కా గానా, అరే ఎస్కోరా కాకా గణపతి కా గానా. మైమరిచి ఆడుతున్న భక్తులు చూడు, బండి ముందు తెలంగాణ డప్పులు చూడు, బండెనక బండి కదిలిపోతుంది, గంగమ్మ ఒడిలోకి గణపతి పోతుండురా. జై బోలో గణపతి భగవానికి జయ జయ బోలో గణేష్ మహారాజ్ కి జయ బోలో గణపతి మహారాజ్ కి జయ జయ అంటుండ్రు అయ్యా గణపయ్యకు. అదిగో వస్తుండు గజరాజు వస్తుండు కన్నిమూల మహాగణపతి బంగారు బాల గణపతి. కైలాసమే ఇడిసిండు కన్న వాళ్ళను వదిలిండు, చవితి పండుగ పూజలకై భూలోకమే వస్తుండురా. జై బోలో గణపతి భగవానికి జయ జయ బోలో గణేష్ మహారాజ్ కి జయ బోలో గణపతి మహారాజ్ కి జయ జయ అంటుండ్రు అయ్యా గణపయ్యకు. జై బోలో గణపతి భగవానికి జయ జయ బోలో గణేష్ మహారాజ్ కి జయ జయ బోలో గణేష్ మహారాజ్ కి జయ జయ బోలో.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా మా యొక్క ఫ్యాక్టరీ మెంబర్స్ అందరికీ కూడా హృదయపూర్వకంగా ఒక్కొక్కరికి నమస్కారాలు తెలియజేస్తున్నాము. మనం ఈరోజు ఇలాంటి బ్రహ్మాండమైనటువంటి వరసిద్ధి వినాయక స్వామి టెంపుల్ కట్టుకోగలిగాము ఇక్కడ అంటే అది మనందరి యొక్క కృషి, మనందరి యొక్క సహాయ సహకారాలతోటి ఈరోజు మనం దీన్ని చేసుకోగలిగాం. బట్ ఇక్కడ ఒక ముఖ్యమైనటువంటి విషయం, నేను ఈరోజు ఎందుకు మాట్లాడుతున్నానంటే ఇక్కడ ఒక ముఖ్యమైనటువంటి విషయం ఒకటి ఉంది. 8 సంవత్సరాలు కష్టపడి ఈ టెంపుల్ నిర్మించుకున్నాం, అంతవరకు బాగానే ఉంది. ఇప్పుడు లాస్ట్ 6 నెలల క్రితం ఈ టెంపుల్ని ఒక గవర్నమెంట్ ఆఫీసర్ ద్వారా వచ్చి దీన్ని అబ్జెక్షన్ పెట్టడం జరిగింది. ఆ అబ్జెక్షన్ పెట్టిన వెంటనే నేను మన దామచర్ల సత్యాన్న గారికి ఫోన్ చేసి, అన్న ఇంత కష్టపడి ఈ గుడి కట్టుకున్నాం మేము అందరం కలిసి, దీన్ని ఇప్పుడు వచ్చి మళ్ళీ అబ్జెక్షన్ పెడుతున్నారు, కాబట్టి దీన్ని కొంచెం మీరు సాల్వ్ చేసి పెట్టండి అంటే వెంటనే ఇమ్మీడియట్లీగా నన్ను లైన్లో ఉంచి మన చైర్మన్ గారి కాన్ఫరెన్స్ కలిపితే చైర్మన్ గారు వెంటనే తగు ఆ ఆఫీసర్ గారికి ఫోన్ చేసి ఇమ్మీడియట్లీగా ఎక్కడ నువ్వు ఏం అబ్జెక్షన్ పెట్టద్దు, ఇమ్మీడియట్లీగా వాళ్ళ గుడిని కంప్లీట్ చేసుకొనివ్వండి, ఇది భగవత్ కార్యము, దీంట్లో ఎవరి స్వార్థం లేదు, ఎవరికి ఇబ్బంది లేదు, కాబట్టి ఆ ఏరియా మొత్తం సస్యశ్యామలంగా ఉంటుంది, పవిత్రమైనటువంటి గుడి కట్టుకుంటున్నారు ఇక్కడ, మీరు ఎలాంటి ఇబ్బంది పెట్టకుండా వాళ్ళకి పర్మిషన్ ఇవ్వండి అని చెప్పేసి అని మన సత్యన్న ద్వారా ఈ విధంగా ఆ కార్యక్రమాన్ని దిగ్విజయంగా కంప్లీట్ చేసుకోవడం జరిగింది. అందువల్ల వారికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. యాక్చువల్ గా ఇలాంటి ఎన్నో మహత్తరమైన కార్యక్రమాలు అన్న ముందు ముందు చేసుకుంటూ ప్రకాశం జిల్లాలో దేదీప్యమానంగా ఈ విధంగా వెలిగించేలాగా ఆయన యొక్క కృషి ఉండాలని చెప్పేసి అని మనసా వాచ కర్మణ ఎందు ఆ యొక్క వరసిద్ధి వినాయక స్వామి టెంపుల్ యొక్క ఆ యొక్క వినాయక స్వామి ఆశీర్వాదాలు కూడా సార్కు ఉండాలని చెప్పేసి అని అనుకుంటున్నాము. ఇంకొక విషయం అన్నకొక చిన్న మనవి, ఎందుకంటే ఈ గుడిని మేము అందరం కలిసి ఎంతో పవిత్రంగా కట్టుకున్నామండి. ఫ్యూచర్ కూడా ఈ గుడిని గవర్నమెంట్ ద్వారా మాకు మెయింటెనెన్స్ కోసం ఇంకొంచెం డెవలప్మెంట్ కోసం మా యొక్క పూజారికి కానివ్వండి, ఒక గవర్నమెంట్ ద్వారా ఒక పూజారిని మాకు ఇక్కడ అరేంజ్ చేయించేసి ఇంకొంచెం మీ యొక్క సహకారాలు అందిస్తే మీకు ఎప్పుడు కూడా ఆ వినాయక స్వామి ఆశీర్వచనాలు ఎప్పుడు మీకు ఉంటాయి. మేమందరం కూడా 250 మంది ఇండస్ట్రియలిస్టులు మీకు ఎప్పుడు రుణపడి ఉంటామని చెప్పేసి అని మనసా వాచ కోరుకుంటున్నాను. ఒకసారి అందరూ అన్నకి చప్పట్లు కొట్టేసి ఆయనకి ఒక ఘన సత్కారం చేసుకుందాం మనం. Thank you.
Ajit గారు. ఓం భావహంతే వితన్వానా కుర్వాణా జీర్ణమాత్మనః వాసాగో శివమగావశ్చ అన్నపానే చ సర్వదా తతో మే శ్రియమావహ లోమశాం పశుభిః సహ స్వాహా. వరసిద్ధి వినాయక స్వామి దేవతానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు, మనస్సంకల్ప సిద్ధిరస్తు, ఉద్యోగాభివృద్ధిరస్తు, రాజద్వారే రాజముఖే సర్వదా దిగ్విజయాభివృద్ధిరస్తు.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా సంతోషం. మన ఒంగోలు ఇండస్ట్రియల్ ఏరియాలో వరసిద్ధి వినాయక స్వామి ఈ విగ్రహ ప్రతిష్ట ఈరోజు చాలా ఘనంగా ఎంతో సంతోషంగా జరుపుకోవటం. ముఖ్యంగా ఈ కమిటీ సభ్యులకి నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఇక్కడ సుమారు ఒక 5,000 మంది ఇక్కడ పనిచేస్తూ ఉంటారు. ఒక 100 ఇండస్ట్రీస్ ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళ కార్యక్రమం ఏది చేయాలన్నా దైవ సంకల్పం ఉండాలి. వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు రాకుండా ఆ విఘ్నేశ్వరుడు వాళ్ళని అన్ని విధాల వాళ్ళు చేసే వ్యాపారాల్లో కానీ ఇక్కడ జరిగే అభివృద్ధిలో కానీ వాళ్ళకి ఎక్కడా ఇబ్బంది లేకుండా ఆయన మంచి ఆశీస్సులు ఇవ్వాలని, అలాగే ఈ యొక్క గొప్ప కార్యక్రమంలో కూడా నన్ను కూడా ఇన్వాల్వ్ చేసినందుకు ఈ కమిటీ సభ్యులకి మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా ఇప్పుడే మన కమిటీ సభ్యులందరూ కూడా ఒకటి అడగడం జరిగింది, ఫ్యూచర్లో ఈ డెవలప్మెంట్ కూడా సహాయ సహకారాలు కావాలంటున్నారు. రేపు 12వ తారీఖు గౌరవ దేవాదాయ శాఖ మంత్రి మన జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ కూడా ఆనం రామనారాయణ రెడ్డి గారు వస్తున్నారు. మీరు ఒక మెమోరాండం తీసుకొని రండి, తప్పకుండా ఆయనతో కూర్చోబెట్టి మీకు కావాల్సినవన్నీ ఎన్ని విధాలు ఏది కావాలన్నా కూడా మేము అవసరమైతే ప్రభుత్వం తరఫున కూడా మీకు అండగా ఉంటాం.
మెమరాండం
ఎందుకంటే ఇక్కడ రాజకీయాలకి తావులేదు, ఎందుకంటే ఇది ఒక ఇండస్ట్రియలిస్ట్ కారిడార్ కాబట్టి ఇక్కడ అనేక మంది బయట వాళ్ళు వచ్చి మన మీద నమ్మకంతో వ్యాపారం చేస్తున్నారు.
పవిత్ర
వాళ్ళు బాగుండాలి. ఇక్కడ ఈ జిల్లాకి ఎంతో కొంత ఉపాధి అవకాశాలు ఉన్నాయంటే ఈ ఇండస్ట్రియలిస్ట్ ఏరియా మొత్తం మీద సుమారు ఒక 300 ఇండస్ట్రీస్ ఇక్కడ ఈ దరిదాపుల్లో ఉన్నాయి. కాబట్టి మన జిల్లాకు కూడా ఒక గౌరవం దానికి, ఎందుకంటే ఇంతమంది ఉపాధిలో ఉన్నారు కాబట్టి రాజకీయాలు తావు లేకుండా అభివృద్ధి ధ్యేయంగా మేము కూడా వాళ్ళకి అండగా ఉంటామని కూడా తెలియజేస్తాము. Thank you.
Side రా రాఘవన్న, సైడ్ వెళ్తా. సైడ్ రా, సైడ్ రా, వెళ్దాం.
సిద్ధి వినాయక స్వామి దేవస్థానం కమిటీకి సెక్రటరీని నేను. ఈ గుడిని 2018లో మొదలుపెట్టాము. మొదలుపెట్టి 2020 వరకు నిర్మాణం సాఫీగా జరిగింది. 20 తర్వాత 23 డిసెంబర్ దాకా కొంత డిస్టర్బెన్స్ వల్ల ఆపాల్సి వచ్చింది, ఆపాము. 24లో స్టార్ట్ చేసి 25 కల్లా దాన్ని ఈరోజు కంప్లీట్ చేసి దాన్ని ప్రతిష్టకి ఏర్పాటు చేశాము. ఈ గుడి నిర్మాణం సుమారు 1,50,00,000 రూపాయలైంది. దీంట్లో దాతలు సుధాకర్ గారు, నేను సర్వేశ్వరరావు, అజిత్, శ్రీనివాసులు, మిగతా ఇండస్ట్రియలిస్టులు అందరూ తలా వారికి తోచినటువంటి సహకారం చేస్తే కంప్లీట్ చేశాము. దాతల సహకారంతోనే చేసాము ఇదంతా కూడా. ఈ గుడి ప్రత్యేకత ఏంటంటే ఉగాది రోజున, ఉగాది పర్వదినాన సూర్యకిరణాలు విఘ్నేశ్వరుడి లలాట భాగాన్ని తాకుతాయన్నమాట. మీరు గుడిలోకి లోనికి ప్రవేశించినమ్మంటే స్వామివారితో పాటు శిఖరాన్ని కూడా దర్శించుకునే దానికి అవకాశం ఉంది. అట్లనే ఒకసారి స్వామివారిని దర్శించుకొని రిటర్న్ చూస్తే మీరు ధ్వజాన్ని కూడా చూడవచ్చు అనమాట. ఇటువంటి ఏర్పాటు జనరల్గా చాలా తక్కువ ఆలయాల్లో ఉంటుంది. మన ఆంధ్రప్రదేశ్లో అయితే నాకు తెలిసి ఇదే ప్రథమ ఆలయం అవుతుందని విశ్వసిస్తున్నాను. Thank you. BN Vijay Kumar గారు, లంకా దినకర్ గారు, దామచర్ల సత్య గారు, కొండూరు రవిబాబు గారు,
విజయ్ కుమార్ గారు
మన్నే రామారావు గారు, విజయ్ కుమార్ గారు, ఏపీఐఐసీ స్టేట్ ఐలా సెక్రటరీ శంకర దుర్గాప్రసాద్ గారు, వీరంతా వచ్చి కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు. మహా టీవీ వంశీ గారు అందరూ వచ్చి కార్యక్రమాన్ని సక్సెస్ చేశారు. ఈ ఏపీఐఐసీ చైర్మన్ రామరాజు గారు, మన గొట్టిపాటి రవి గారు, డోలా బాలాంజనేయ స్వామి గారు వివిధ కారణాలతో ఈరోజు రాలేకపోయారు. వారు 2-3 రోజుల్లో వచ్చి దేవాలయాన్ని, మా కమిటీని కలుసుకుని దీనికి కావాల్సినటువంటి ఏమైనా డెవలప్మెంట్లో కానీ లేదా సహకారంలో కానీ వాళ్ళు మాకు సలహాలు ఇచ్చి ఈ స్వామివారిని దర్శించుకుని వారి కృపకు పాత్రలు అవుతారని వారు తెలియజేయడం జరిగింది.
ప్రతిష్ట ఈరోజు సక్సెస్ఫుల్గా జరగటానికి సహకరించిన ప్రతి ఒక్కళ్ళకి ఇందు మూలంగా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నమస్కారం, నా పేరు శ్రీనివాస్, నేను కమిటీ మెంబర్ని. ముందుగా మా యొక్క ఆలయ ప్రతిష్టకు వచ్చినటువంటి భక్తజనులకు, మా యొక్క ఫ్యామిలీ మెంబర్స్ అయినటువంటి మా ఫ్యాక్టరీ ఓనర్స్ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం మా కమిటీ తరఫు నుంచి. ముఖ్యంగా మేము చెప్పేది ఏంటంటే, ఈ యొక్క దేవస్థానం అనేది మేము కన్స్ట్రక్షన్ చేయడం మాకు చాలా సవాలుగా అయింది. మేము చాలా పర్ఫెక్ట్గా దాన్ని చేసుకొని వచ్చాము. దీంట్లో ఒక ప్రత్యేకత ఏంటంటే, తిరుపతి వెళ్ళే వచ్చే భక్తులు అందరికీ కూడా వరసిద్ధి వినాయకుడిని దర్శించుకోవడం అనేది చాలా సెంటిమెంట్ విషయం వాళ్ళకి. తిరుపతి నుంచి కాణిపాకం వెళ్ళే బదులు తిరుపతి నుంచి విజయవాడ ఇటువైపు వెళ్ళే అందరూ కూడా ఇక్కడ ఆగి ఈ యొక్క గుడిని దర్శించుకుంటే అంతకన్నా ఎక్కువ వాళ్ళకి దర్శన భాగ్యం, ఆ పుణ్యం కలుగుతుందని చెప్పేసి అని మా యొక్క నమ్మకము. కాబట్టి ఈ విషయాన్ని కూడా మీడియా ప్రతినిధులందరూ కూడా మీరు కూడా ఒక మంచి పబ్లిసిటీ కనుక చేసినట్టయితే ప్రకాశం జిల్లాకి తలమానికమైనటువంటి ఈ యొక్క దేవస్థానం బాగా డెవలప్ అయిద్దని చెప్పేసి అని మా అందరి యొక్క నమ్మకం అండి. ఇలాగే ఈ యొక్క కార్యక్రమానికి వచ్చేసినటువంటి, మేము పిలవడంతో ఇక్కడికి వచ్చేసినటువంటి మన స్థానిక ఎమ్మెల్యే గారు విజయ్ కుమార్ గారు కానివ్వండి, ఒంగోలు ఎమ్మెల్యే గారు జనార్దన్ గారు కానివ్వండి,
సీనియర్ నాయకులు గరటయ్య గారు, తెలుగుదేశం ఇప్పుడే
సీనియర్ నాయకులు ఇప్పుడే వచ్చారు. సీనియర్ నాయకులు మన గరటే గారికి ఆయనకు హృదయపూర్వక నమస్కారాలండి. పిలవడంతో వచ్చారు సార్ ఇక్కడికి. పెద్దవారు, వారి యొక్క ఆశీస్సులు మాకు ఎప్పుడు కావాలి ఇక్కడ.
మస్తాన్ రావు గారు, ఎంపీపీ కొరిసిపాడు, వారికి కూడా ధన్యవాదాలు.
అలాగే మస్తాన్ రావు గారు, ఎంపీపీ కొరిసిపాటి మస్తాన్ రావు గారు వచ్చారు. ఇంకా మన దామచర్ల సత్య గారు, వారు ఎంతో కృషి చేశారు మన ఈ టెంపుల్కి. ఈ మధ్య కాలంలో మనకు ఆయన చాలా చాలా హెల్ప్ చేసినట్టు మనకు సత్య గారు. మా ఏపీఐఐసీ చైర్మన్ గారు కూడా రావాల్సింది, ఆయన రాలేకపోయినారు. దీనికి అంతటికి అసలు మాకు ముఖ్యులు మాకు మాజీ ఏపీఐఐసీ చైర్మన్ గారు కృష్ణయ్య గారు.
కృష్ణ గారు,
వారు ఆ రోజు దీనికి ఫౌండేషన్ పునాది రాయేసింది ఎవరయ్యా అంటే కృష్ణయ్య గారు. యాక్చువల్గా వారికి మేమందరం కూడా జీవితాంతం రుణపడి ఉంటామని చెప్పేసి మా ఇండస్ట్రీస్ ఓనర్స్ అందరి తరపున కూడా నేను
వారు చైర్మన్గా కాకుండా ఒక పూజారిగా వచ్చి ఇక్కడ శంకుస్థాపన కార్యక్రమం నిర్వహించారు.
శంకుస్థాపన చేసి వెళ్ళడం జరిగింది మాకు కృష్ణయ్య గారు. ఆయనకి ఎప్పుడు కూడా మేము రుణపడి ఉంటామని చెప్పేసి అని మనసా వాచా కర్మణ చెప్తున్నాము. కాబట్టి మీడియా మిత్రులకు ఇంకొకసారి పాత్రికేయులందరూ కూడా నేను ఒక మనస్ఫూర్తిగా నేను చెప్పేది ఏంటంటే, ఈ గుడి ప్రతిష్టతని మేము ఎంత ఇదిగా పెంచుతాం అనుకుంటున్నామో మీరు కూడా అలాగే ఆ గుడి ప్రతిష్టను పెంచుతారని చెప్పేసి అని మీ అందరికీ నమస్కారం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఈరోజు ఈ గణపతి దేవాలయాన్ని ఇక్కడ ప్రతిష్ఠించడం చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఈ హైవే మీద చాలా చక్కగా ఉంది. లోపల చూసిన తర్వాత ఇది పురాతన కట్టడం, ఇప్పుడు ఈ మధ్య కట్టినటువంటి దేవాలయాలు లేదు, చాలా పురాతనంగా ఉన్నటువంటి దేవాలయంగా చక్కటి స్థలం, చక్కటి ప్లేసు, హైవే మీద. ఇందాక వారు చెప్పినట్టు ఇది రాబోయే కాలంలో ప్రసిద్ధ దేవాలయంగా కూడా రూపాంతరం తప్పనిసరిగా భక్తులకి చాలా కన్వీనియంట్గా మంచి హైవే మీద ఉండటం, వచ్చే పోయే వాళ్ళందరూ కూడా సహజంగా మనందరికి కూడా ఏంటంటే ఎక్కడికైనా ప్రయాణం చేసేటప్పుడు ముందు గణపతిని పూజిస్తాం. ఏ శుభకార్యం చేపట్టినా కూడా అది శుభప్రదంగా కావాలని చెప్పి కోరుకుంటాం. ఉద్యోగం చేపోరాజులందరూ కూడా ఏ గండాలు లేకుండా జరగాలని కోరుకుంటాం. కాబట్టి తప్పనిసరిగా ఈ భగవంతుడు వినాయకుడి యొక్క ఆశీస్సులు ప్రజలందరికీ ఉండాలని కోరుకుంటూ, మరి ముఖ్యంగా ఎంతో ఏ ప్రయాసతో దాదాపు 7 సంవత్సరాలు కట్టినది. మరి ఇంత మరి కష్టంతో కూడిన పని చాలా చక్కగా తీర్చిదిద్దేందుకు ఈ కమిటీ వారిని హృదయపూర్వకంగా అభినందిస్తూ, దీనికి తోడ్పడిన వారందరూ కూడా మరి ఈ ఆర్థికంగా సహాయ సహకారాలు అందిస్తున్న ప్రతి ఒక్కరు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
గ్రోత్ సెంటర్ నందు శ్రీ వరసిద్ధి వినాయక టెంపుల్ నిర్మించడం జరిగింది. మన తిరుపతి నుంచి ఇచ్చాపురం దాకా హైవేలో ఇంత పెద్ద దేవస్థానం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. మన శిల్పి కానీ మనకు ఉన్న ఆ యొక్క వినాయక ఇది ప్రతిమ కానీ ఏ ఒక్కటి కూడా చాలా ప్రసిద్ధిగాంచాలని భగవంతుడు కోరుకుంటూ ఈ Gullapalli growth centre factory owners తరపున ఓనర్స్ అందరికీ కూడా భగవంతుడు సంకల్పం ఎప్పుడు ఉండాలని ఆ స్వామిని మనసారా కోరుకుంటూ ధన్యవాదాలు సెలవు తీసుకుంటాను.